ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివః స్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యపాం పతిః. సూర్యుడు బ్రహ్మ, విష్ణు, శివుడు, స్కందుడు ప్రజాపతి రూపంలో ఉన్నాడు. ఇతడే ఇంద్రుడు, కుబేరుడు, కాలుడు, యముడు, చంద్రుడు, వరుణదేవుడు. పితరో వసవః సాధ్య హ్యశ్వినౌ మరుతో మనుః వాయుర్వాహిని ప్రజాప్రాణ ఋతుకర్త ప్రభాకరః. పితృదేవతలు, వసువులు, సాధ్యదేవతలు, అశ్వనీ దేవతలు, మరుతులు, మనువు వీరందరిలో సూర్యశక్తి ఉన్నది. వాయువులో, అగ్నిలో, ప్రజల ప్రాణశక్తిలో సూర్యుడి శక్తి ఉన్నది. ఋతువులను సృష్టించేవాడు సూర్యుడే. ఆదిత్య సవితా సూర్య ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భాను హిరణ్యరేత దివాకరః. ఆదిత్యుడు, సవిత, సూర్యుడు, ఆకాశగామి, పోషకుడు, రశ్ములు గలవాడు, భానుడు, బంగారు కాంతివంతుడు, దివాకరుడు. ఇవన్నీ సూర్యుడి నామాలు. హరిదస్వః సహస్రాశిః సప్త సప్తిర్మరీచిమాన్ తిమిరోన్మదనః శంభుత్వష్ట మార్తాండకోంసుమాన్. పసిడి రంగు గుర్రాల రథమును సాగేవాడు, సహస్ర రశ్ములు గలవాడు, 7 గుర్రాల రథస్వామి, అంధకారాన్ని తొలగించేవాడు, శుభకారి, సృష్టికర్త, ఆదిత్యపుత్రుడు, రశ్మిమంతుడు. ఇవన్నీ సూర్యుడి రూపాలు. హిరణ్యగర్భః శిశిరః తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితేః పుత్రః శంఖః శిశిరనాశనః. హిరణ్యగర్భుడు, తపనుడు, భాస్కరుడు రవివి, అగ్నిగర్భుడు ఆదితిదేవి పుత్రుడు, చలిని నశింపజేసేవాడు సూర్యుడు. వ్యోమనాథస్తమోభేది ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపాం మిత్రః వింధ్యవీధి ప్లవంగమః. ఆకాశానికే అధిపతి, అంధకారాన్ని భేదించేవాడు వేదమూర్తి, వర్షాన్ని కురిపించేవాడు, నీటికి స్నేహితుడు, వింధ్య పర్వత మార్గంలో సాగేవాడు. ఆతపీ మండలి మృత్యు పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజో రక్తః సర్వభవోద్భవః. వేడి ప్రసారకుడు, గోళాకారుడు, కాలరూపుడు, పింగళుడు, సర్వకాంతిమయుడు, సర్వాన్ని తాపన చేసే శక్తి కలవాడు, జగత్తు యంత్రమును నడిపించే జ్ఞాని, మహాతపస్వి, రక్తకాంతివంతుడు, సమస్త జీవరాశుల ఉద్భవానికి మూలమైనవాడు. ఇంతవరకు సూర్యుడి మహిమ, రూపాలు, నామాలు, శక్తులు తెలుసుకున్నాము. ఆ తర్వాత రాముడికి విజయం ప్రసాదించే